విశాఖ స్టీల్ ప్లాంట్ పోరాటానికి సంబంధించి వైసీపీ ముందున్న సమస్య ఏంటి, ఇప్పుడు ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి తాజాగా మంత్రి బొత్స సత్య మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ అయితే శ్రీకాకుళం నుంచి ఉభయ గోదావరి జిల్లాల వరకు విశాఖ ఉక్కు పోరాటాన్ని తీసుకుని వెళ్ళాలి, దీని మీద మరింత ఉధృతంగా పోరాడాలి అని చెప్తున్నారు. అయితే ఇక్కడ రెండు ఐక్యంగా పోరాటం చేయాలి అందరూ కలిసి అనేది వీళ్ళు చెప్తున్నమాట. అయితే ఈ నేపథ్యంలోనే ఒక రౌండ్ టేబుల్ సమావేశం అయితే నిర్వహిస్తాము, కలిసి వచ్చే పార్టీలతో ముందుకు సాగుతాం అనేది వైసీపీ చెప్తోంది. వైసీపీతో కలిసి వచ్చే పార్టీలు ఏంటి అనేది ఇక్కడ కీలకమైన చర్చ. ఎందుకు అంటే ఏపీలో అధికారంలో ఉన్న టీడీపీ, బీజేపీ, Janasena తో ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ కలవదు, వారు కూడా కలవరు. పైగా వాళ్ళకి వ్యతిరేకంగా జరిగే పోరాటం ఇది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా రారు. మరోవైపు వామపక్షాలు కాంగ్రెస్ విపక్షంలో ఉన్నాయి. ఇందులో వీళ్ళు ఎంతవరకు కలిసి వస్తారనే తెలియదు. ఉక్కు విషయంలో చాలా కాలంగా వామపక్షాలు లీడ్ చేస్తూ పోరాటం అయితే చేస్తున్నాయి. కాంగ్రెస్ కూడా తమ పోరాటం చేస్తుంది. ప్రజా సంఘాలు, మేధావులు అందరూ వామపక్షాలను కలుపుకెళ్ళిపోతాయి. అయితే ఇక్కడ కీలకమైన అంశం, విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేసింది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఇది ప్రజా సంఘాలు గుర్తు చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున ఈ విషయంలో కేంద్రం నిర్ణయం తీసుకున్నప్పుడు వైసీపీ ఏపీలో పవర్లో ఉంది. మరో ఐదు మూడున్నర ఏళ్ల పాటు ఆ పార్టీ అధికారంలో కొనసాగింది. కానీ వైసీపీ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను ఆపలేకపోయింది అనేది ప్రజాపక్షాల భావన, కీలక ఆరోపణ కూడా. అందుకే కూటమి పార్టీలను కానీ వైసీపీని కానీ ప్రజా సంఘాలు, ఉక్కు ఐక్య ఉద్యమ నాయకుల సంఘాలు నమ్మకుండా తమ దారిలో తామే పోరాటం చేశారు. పైగా అప్పట్లో గంటా శ్రీనివాసరావు గారు రాజీనామా కూడా చేశారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉండి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎవరు కలిసి వస్తారు వైసీపీతో? వైసీపీతో కలిసి వచ్చే పార్టీలు ఏంటి? ఒకవేళ కలిసి వచ్చినా వామపక్షాలు కలిసి రావాలి, కాంగ్రెస్తో కలవాలి. కలుస్తారా? అందుకు సిద్ధంగా ఉన్నారా? కాకపోతే ఫస్ట్ టైం కలిసి వచ్చే పార్టీలు మాతో కలిసి రండి అని ఒక ప్రకటన చేయడం వైసీపీ, ఇది ఒక కీలకమైన అంశం. అది కూడా స్టీల్ ప్లాంట్కి సంబంధించే. మరి ఎవరు కలుస్తారు, ఎవరితో కలిసి వెళ్తారు? లేదా విశాఖ ఉద్యమం అనేది వైసీపీ ఒంటరి పోరుగా మిగులు మిగులుతోందా? అధికారంలో ఉన్నప్పుడు చేయలేనిది ఇప్పుడు మీరేం చేస్తారు అనే విమర్శలు ఏమన్నా ఎదుర్కోవాల్సి వస్తుందా అనేది ఇంక వేచి చూడాల్సిన అంశం.